అలా వేడి అన్నంలో వేడి వేడి చేపల పులుసు పోసుకుని చిన్న చేప ముక్కను నంచుకుని తింటే టేస్ట్ ఎలా ఉంది, అసలు ఎందుకు వచ్చాం, వీడియో మొత్తం చూస్తే అర్థమైపోద్ది గురుగారు. భార్య ఈ రోజు నేను ఎలాగైనా madduru chepala pulusu తినాల్సిందే. భార్య మాటల్లో కాన్ఫిడెన్స్ విన్న నేను తీసుకెళ్తే ఈ రోజు ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పి మద్దూరు వెళ్ళిపోయాం.
ఈ
madduru chepala pulusu దగ్గర మన వీడియోలను బాగా ఫాలో అయ్యే ఒక ఫ్యామిలీ కనబడ్డారు. వాళ్ళ గురించి కూడా చివరిలో చెప్తాను. ఈ లక్ష్మీ దుర్గా హోటల్స్ కాకుండా ఇంకొక రెండు హోటల్స్ ఉన్నాయి చేపల కూర దొరికాయి. ఆల్రెడీ సంవత్సరం క్రితం ఇక్కడ చేపల పులుసు తిని నేను వీడియో చేసేనే. పక్కన ఇంకో రెండు హోటల్స్ ఉన్నాయి కదా, అక్కడ తిందాం ఈసారి అని చెప్పి భార్యని అడిగా. అక్కడ కూడా పులుసు బాగుంటుందని చెప్పి నాకు తెలిసిన ఫ్రెండ్ ఒకటి చెప్పాడు. భార్యకి ఇక్కడ రావడం ఇదే ఫస్ట్ టైం కదా, పెళ్లి భోజనాలు తిన్నట్టు జనం ఎంతమంది తింటున్నారండి బాబు, మనం కూడా ఇక్కడే తిందామని చెప్పి భార్య అనేసరికి నేను కూడా కాదనలేకపోయాను. చక్కని అరిటాకులో చికెన్ చేపల పులుసు పెట్టి రెండు హస్తాలు వైట్ రైస్ వేసారనమాట. అలా వేడి వేడి వైట్ రైస్ లో అలా వేడి వేడి చిక్కటి చేపల పులుసు పోసుకుంటే పులుసు మొత్తం అయిపోయింది, మొక్క మిగిలింది. ఇక్కడ పులుసు అయిపోయిందని చెప్పి మనం ఏం కంగారు పడక్కర్లేదు గురువు గారు. సాంబార్ పోసినట్టు పులుసు పోలమని పోసేస్తారు. అలా ఆ పులుసుని రైస్ లో బాగా కలిపి ముళ్ళు ఏరుకున్న చేప ముక్కను కొంచెం తీసుకుని ఆ ముద్దలో కలుపుకుని తింటే అబ్బా టేస్ట్ సూపర్ ఉందిరా అని అనుకోలేము, అలాగని బాగాలేదని కూడా అనుకోలేము. అలా తింటుంటే సప్ప సప్పన వెళ్ళిపోతుంది అంతే నోట్లోకి. అగో చూడండి, మళ్ళీ ప్లేట్ నిండా పులుసు వస్తారు. మళ్ళీ రెండో రౌండ్ లో రైస్ వేసుకుని పులుసు వేసుకుని నాలుగు ముద్దలు తిన్నాం. ఓవరాల్ గా టేస్ట్ గురించి చెప్పాలంటే బాగుంది అంతే. దేవరపల్లి పక్కన ఉన్న అనంతపల్లి దగ్గర నుంచి వచ్చారు ఈ ఫ్యామిలీ. మన వీడియోస్ అన్ని రెగ్యులర్ గా చూస్తారంట, చాలా బాగా మాట్లాడారు. వెనకాల ఉన్న పిన్ని గారు చిట్టు చెల్లెమ్మ వీడియోలో నీ మాటలు బాగుంటాయమ్మా అని మెచ్చుకున్నారు. ఫ్యామిలీ మొత్తాన్ని కలుసుకున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది. అంతా బాగుంది కానీ గురుగారు హోటల్ మరింత అందంగా నీట్నెస్ గా మెయింటైన్ చేస్తే ఇంకా బాగుంటుందని నా అభిప్రాయం. అదే మ్యాటర్. ఇంక ఉంటాం గురుగారు.